పిఠాపురం వర్మ గారిని ఇన్ఛార్జ్ పదవి నుంచి తెలుగుదేశం పార్టీ అధిష్టానం తొలగించనుంది, ఇది పక్కా అని ఓ పెద్ద ప్రచారం సాగుతూ ఉంది. కేవలం ఈ ప్రచారం ఏదో ఆ నోటా ఈ నోటా కాదు, తెలుగుదేశం పార్టీ పెద్దల నుంచే ఈ ప్రచారం వస్తుంది. దీనికి తోడు ఇతని స్థానంలో అదే కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం సంబంధించినటువంటి ఒక సీనియర్ శాసనసభ్యులు కొడుకు, యువ నాయకుడు అతన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా పెడుతున్నారు అనేది ఒక పెద్ద ప్రచారం సాగుతూ ఉంది. అసలు ఇందులో వాస్తవం ఎంత ఉంది అంటే వర్మ ఏంటి, వర్మను తీసేయటం ఏంటి ఇన్ఛార్జ్ పదవి నుంచి, అంటే పొమ్మనకుండా పొగ ఎందుకు పెడుతున్నారు? ఇతను పదే పదే చెప్తూ ఉంటాడు కదా, నేను త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇప్పించాను, పవన్ కళ్యాణ్ నా సీట్ని త్యాగం చేశాను, దానివల్ల పవన్ కళ్యాణ్ గారు అఖండ మెజార్టీతో విజయం సాధించారు, ఇందులో నా పాత్ర ఎక్కువగా ఉందని పదే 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 అంటూ ఉంటాడు. మరి అటువంటి వ్యక్తిని అధిష్టానం ఎందుకు చిన్నచూపు చూస్తుంది? ఎందుకు ఇతన్ని ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించాలని ఆలోచన వచ్చింది? రీసెంట్గా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఒక ఆడియో కాల్ ఆయన లీక్ అయింది. ఆడియో కాల్ ఆయన ఏమంటాడు? పిఠాపురంలో ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకిస్తూ మన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి కొన్ని ఎక్కువగా అంటే అతిగా చేస్తూ ఉంటే అతన్ని మేము జీరో చేసాం, అతన్ని మేము పక్కన పెట్టామని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పాడు. మీకు తెలిసిందే, నారాయణ అన్నారు అంటే నారాయణ నోట్లో వచ్చిన మాట చంద్రబాబు నాయుడు గారి నోట్లో వచ్చినట్టే. చంద్రబాబు నాయుడు గారు అంటే నారాయణ అంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీలో సెకండ్ క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తి, కీలకమైన మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి వ్యక్తి, అమరావతి పెట్టుబడులను చూసుకుంటున్నటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో అంత కీలక స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆ ఫోన్ కాల్ ఆ విధంగా లీక్ అయింది, వర్మని జీరో చేసాం అంటాం. దీని వెనక ఆంతర్యం ఏంటి? ఏం జరుగుతుంది? వర్మను పొమ్మనకుండా పొగ పెట్టేస్తున్నారా? నేడో రేపో వర్మను బయటకు పంపించేస్తారా? మరి వర్మ చూస్తూ ఊరుకుంటాడా? పోనీ నారాయణ ఫోన్ కాలు లీక్ అయిన తర్వాత వర్మ ఏమైనా సైలెంట్గా ఉన్నారంటే లేదు, ఆ ఫోన్ కాల్ కూడా అతను కౌంటర్ ఇచ్చేశాడు. పోన్లే పార్టీలో పెద్ద చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతటి స్థానం ఉన్నట్టు వ్యక్తి ఏదో అన్నాళ్లే అనేసి ఇతను ఊరుకోలేదు. ఇతను కూడా మీడియా ముందు బహిరంగ కౌంటర్ ఇచ్చాడు. అంటే వర్మ కూడా మానసికంగా సిద్ధపడిపోయినట్టుగా మనకి ఇక్కడ విషయం అర్థమైపోతుంది. అసలు మ్యాటర్లోకి వెళ్తే పిఠాపురం నియోజకవర్గం మీ అందరికీ తెలియని విషయం ఏం కాదు. ఒక పెద్ద నాయకుడు, ఒక పెద్ద హీరో, అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న ఆ నియోజకవర్గంలో మరి చాలా హైడ్రామా జరిగింది. 2024 ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇస్తున్నా అనే విషయం తెలుసుకున్నసరికి వర్మ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫ్లెక్సీలు చింపేశాడు, కటౌట్లు చింపేశాడు. తన అనుచర గణంతో రకరకాల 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 ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనలు చేసుకుంటూ పోయాడు.
ఆఖరికి ఓ ఫైన్ డే మరి అంత బిజీ షెడ్యూల్లో ఎన్నికల క్యాంపెయిన్లో ఉండగా చంద్రబాబు నాయుడు గారు వర్మని కబురు పెట్టి, నీకేదో ఎమ్మెల్సీ స్థానం ఇస్తాం, నీ సీటు త్యాగం చేసి నువ్వు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయంటంతో అతను శాంతించి ఊళ్ళోకి వచ్చాడు. ఊళ్ళోకి వచ్చి మరి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసాడో లేదో, చేశానని ఇతను అంటాడు, చేయలేదని అక్కడ జనసేనలో అంటున్నారు. ఏది జరిగిందో తెలియదు. ఒకటి మాత్రం వాస్తవం, పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి ఎవరూ కారణం కాదు, జనమే కారణం. జనమే స్వచ్ఛందంగా ఓట్లేశారు, జనమే స్వచ్ఛందంగా అతను గెలిపించుకున్నారు. అదే నాగబాబు గారు పిఠాపురం నియోజకవర్గంలో ఒక బహిరంగ సభలో ఆయన చెప్పాడు, పవన్ కళ్యాణ్ గెలుపుకి నాది కారణం ఎవరైనా అనుకుంటే అతని కర్మ అని చెప్పేసి అన్నాడు. దాన్ని కూడా మొన్న రీసెంట్గా ఖండించాడు. సరే, ఏది ఏమైనా ఇక్కడ ఒకటి మాత్రం క్లారిటీ, ఇతను చేసాడు లేదో పక్కన పెడితే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి జనసేన ఉదయ శ్రీనివాస్కి అయితే ఇతను చేయలేదు. ఇది మాత్రం బాహాటంగా మనం చెప్పొచ్చు. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి విషయానికి వస్తే ఇతను మరి వేరే పార్టీకి చేసాడో లేదో తెలియదు, కానీ జనసేన అభ్యర్థికి మాత్రం ఇతను చేయలేదు. ఇతను పవన్ కళ్యాణ్ క్యాంపెయిన్లో నాగబాబు గారు వెనకాల అప్పుడప్పుడు కనబడేవాడు, జెండా పట్టుకుని టీడీపీ జెండా పట్టుకుని తిరిగేవాడు. సో ఓకే, ఏది ఏమైనా ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవటం జరిగింది. డిప్యూటీ సీఎం అయ్యారు. పిఠాపురం నియోజకవర్గాన్ని మరి భారతదేశంలోనే పిఠాపురం నియోజకవర్గ ముఖ చిత్రం మారే విధంగా అక్కడ మత్స్యకారులు కానీ, మరి పాదగయ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, ఇతరత్ర ఇతరత్ర అనేక అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. అభివృద్ధి పనులు అంటే కొన్ని కంప్లీట్ అయ్యాయి, కొన్ని మిడిల్లో ఉన్నాయి, కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి. మరి ఈ విధంగా వెళ్ళిపోతున్న సమయంలో మరి అతను చేసే ప్రతి మంచి కార్యక్రమానికి కూడా వర్మ గారు చేదోడు వాదోడుగా ఉండటం మానేసి అక్కడ ఉన్నటువంటి జనసేన వాళ్ళని ఇతను ప్రతిపక్ష వాళ్ళ కింద చూడటం. చిత్రం ఏంటంటే వర్మ గారు అక్కడ ఉన్నటువంటి వైసీపీ వాళ్ళని వదిలేసాడు. అతను వైసీపీ వాళ్ళని టార్గెట్ చేయడం మానేశాడు, జనసేన వాళ్ళని టార్గెట్ చేయడం మొదలెట్టాడు. ఎంతసేపు జనసేన వాళ్ళ మీద నిందలేయటం, జనసేన వాళ్ళు నన్ను దీన్ని పిల్లలేదు అంటాం, అలా చేశారంటాం, ఇలా చేశారంటాం, రకరకాలుగా జనసేన వాళ్ళని ఏదో ప్రతిపక్ష నాయకుల కింద చూడటం మొదలుపెట్టాడు. చివరికి ఇది ముదురు పాకాన పడిపోయింది. జనసేన వర్సెస్ టీడీపీ పిఠాపురం అన్నట్టుగా అయిపోయింది. అనేక ఎలక్షన్ జరిగాయి, బ్యాంక్ ఎలక్షన్స్ కావచ్చు, ఇంకా ఇతరత్ర సొసైటీ ఎలక్షన్స్ కావచ్చు, చాలా జరిగాయి. అన్నింటిలోనూ కూడా ఇతను వ్యతిరేకంగా చేశాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా తలపోటుగా తయారైపోయాడు. ఇతను అక్కడ ఉన్నటువంటి జనసేన ఇన్ఛార్జికి తలపోటు అయిపోయాడు. అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ ఎంపీ జనసేన ఉదయ్ శ్రీనివాస్ కూడా తలపోటు అయిపోయాడు. నాగబాబు గారు కూడా తలపోటు అయిపోయాడు. మరి ఈ నేపథ్యంలో ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరి మొన్న ఈ మధ్యన ఇదంతా పక్కన పెడితే ఇతను నాకు గన్మెన్ కావాలి, నాకు మరి అక్కడ ప్రాణభయం ఉందనేసి, మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇతను చంద్రబాబు నాయుడు గారితో చెప్పటం నాకు ప్రాణహాని జనసేన నుంచి ఉందని చెప్తున్నాడట. అది కూడా లీకేజ్ సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చేసింది. సో ఇద్దరు గన్మెన్ అలాట్ చేశారు. క్యాబినెట్ హోదా ఇవ్వలేదు కానీ గన్మెన్లు వెంట పెట్టుకుని ఇతను నియోజకవర్గంలో ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నాడు.
ఇతను నచ్చింది నచ్చిన చేయటమే. ఇంచేతంటే మూడు పార్టీలండి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి అంటే మూడు పార్టీల కలయిక. మూడు పార్టీలతో సమన్వయంగా పోవాలి, కలిసిమెలిసి పోవాలి, అప్పుడే పొత్తు ధర్మం ఉంటుంది. కానీ వర్మ డిఫరెంట్. అతను ఏ పార్టీతోటూ కలడు, ఆఖరికి అతను సొంత పార్టీ టీడీపీతో కూడా కలడు. ఇతనితో సొంత ఎజెండా, ఇతనితో ఒక సొంత వ్యవహారం, ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ పోతూ ఉన్నాడు. అనేక కార్యక్రమాల్లో, అనేక కార్యకలాపాల్లో మరి ఇతను ఫిర్యాదులు, నన్ను పిలలేదు, నన్ను చూడలేదు. యాక్చువల్లీ ఒక ఎక్స్ ఎమ్మెల్యే మట్టుకు మాత్రమే ఇతను ప్రోటోకాల్లో ఇతను అధికారిక గవర్నమెంట్ కార్యక్రమానికి పిలిచే అధికారం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారులతో చెప్పి కొన్ని కార్యక్రమాలకి ఇతను పిలిపించే ఏర్పాటు కూడా చేశాడు. కానీ వెనుక నుంచి కుట్ర పన్నే కార్యక్రమం కూడా మొదలుపెట్టాడు ఇతను. పవన్ కళ్యాణ్ గారు చేసే అనేక కార్యక్రమాల్లో వెనుక నుంచి కుట్ర పన్నటం, దీంతో ఈ వ్యవహారం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి చేరిపోయింది. మరి ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నిజమే ఉంటుంది రండి. ఏం చేతంటే నారాయణ గారే చెప్పారంటే ఇది ఆషామాషి విషయమేం కాదు. ఆయన ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు గారు వర్మ గారు పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చారని చెప్పి అన్నాడు. ఈ మాట నారాయణ గారు స్వయంగా అన్నారు. అది ఆడియో లీక్ అయింది. సో చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చే ఉంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత కీలకమో అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు ఆపదలో, తెలుగుదేశం పార్టీ ఆపదలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఆపదలో ఉన్నప్పుడు మరి ఏ విధంగా అతను ఆదుకున్నాడు అనేది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడికి తెలుస్తున్న విషయమే. మరి అవన్నీ మర్చిపోయి నేనే నగ్గించాను, నేనే గెలిపించాను, నా సీటుని త్యాగం చేశానని ఇష్టం వచ్చినట్టు ఉంటే ఎవరు ఊరుకుంటారండి? ఊరుకోరు కదా. మరి అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఊరుకోలేదు. నారాయణ గారు మరి అక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి, అతని మీద బాధ్యత ఉంది కాబట్టి, అతను బహుశా అతను ఆడియో ఫోన్ కాల్ లీకేజ్ అనేది కూడా ఒక వ్యూహాత్మకం. పార్టీ అధిష్టానం కావాలని అతనితో లీకేజ్ ఇప్పించింది వర్మకి. ఏం చేద్దంటే, వర్మ నువ్వు జీరో అయిపోయావు, నువ్వు పార్టీలో జీరో, ఇన్ఛార్జ్ కూడా నిన్ను తీసేసే అవకాశం స్పష్టంగా ఉంది, నువ్వు తగ్గు అని చెప్పడం కోసం ఆ ఆడియో కాల్ని వాళ్ళు లీకేజ్ ఇప్పించారు. టీడీపీలో ఉన్నటువంటి ఇది ఒక ఆచారం, ఎవరి మీదైనా ఒక వేటు వేస్తే ముందు లీకేజ్ ఇస్తారు పత్రికల ద్వారానో, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ఈ ఆడియో కాల్స్ ద్వారా లీకేజ్ ఇస్తున్నారు. ఎవరికైనా అందలం ఎక్కించుకుంటే, ఎవరికైనా మంచి పదవి ఇస్తే అది కూడా అభ్యంతరాలు ఏదైనా వస్తాయేమని చెప్పేసి ముందుగానే లీకేజ్ ఇస్తారు. అలాగే మరి ఇతని మీద యాక్షన్ తీసుకునే ముందు లీకేజ్ ఇచ్చింది. సరే, ఓకే, బాగానే ఉంది. మరి ఇంత జరిగిన తర్వాత వర్మ ఊరుకుంటాడా? వర్మ ఊరుకోడు. వర్మ ఊరుకునే మనస్తత్వం కాదు. అలాగా అణిగిమణిగి ఉండి ఊరుకునే మనస్తత్వంతో ఇంత దాకా తెచ్చుకుంటాడు? పవన్ కళ్యాణ్ గారు మంచి చేసుకుంటాడు, జనసేన వాళ్ళు మంచి చేసుకుంటాడు, అక్కడ ఉన్నటువంటి ఎంపీ తోటి కలిసి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు ఏమవుద్ది, పవన్ కళ్యాణ్ గారే స్వయంగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో చెప్పే పరిస్థితి వస్తుంది. అతనికి ఏదో పదవి ఇవ్వండి, పాపం కష్టపడతాడు మా నియోజకవర్గం అని చెప్పే పరిస్థితి అతను తెచ్చుకోవాల్సింది పోయి తిరగబడే పరిస్థితి తెచ్చుకున్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తాడంటే, ఎప్పుడైతే యాక్షన్ తీసుకున్నారో ఇతను ఊరుకు డెఫినెట్గా ఇతను వైసీపీకి వెళ్ళిపోతాడు. నేను అనుకోవటం ఆల్రెడీ ఈ పాటికే వైసీపీ వాళ్ళతో ఇతను టైఅప్ పెట్టేసుకున్నాడు. నన్ను ఏ క్షణానైనా నా అధిష్టానం నా మీద యాక్షన్ తీసుకుంటుంది, తీసుకున్న మరుక్షణం మీరు నాకు ప్లాట్ఫామ్ సిద్ధం చేయండి, నేను మీ దగ్గరికి వచ్చేస్తాను, ఇక్కడ ఏదైతే జరిగినో ఇవన్నీ నేను అక్కడ మీ మీడియా ద్వారా నేను బయట పెడతానని చెప్పేసి ఇతను ఆల్రెడీ ఇంటర్నల్గా ఒక ఒప్పందం అయితే కుదుర్చుకుని ఉంటాడు. ఎంచేతంటే ఇతని మనస్తత్వం అటువంటిది కాబట్టి. ఏది ఏమైనా పిఠాపురంలో అసలైన రాజకీయం, ఇంట్రెస్టింగ్ రాజకీయం ఇప్పుడు మొదలైంది. మరి ఇందాక మీకు ఒక విషయం చెప్పాను కదా, ఒక యువ నాయకుడిని ఇక్కడ వేస్తారని చెప్పేసి, అది కూడా ఓపెన్గా మనం మాట్లాడుకోవాలంటే జగ్గంపేట సీనియర్ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు అబ్బాయి జ్యోతుల నవీన్ని ఇక్కడ ఇన్ఛార్జ్గా వేస్తారనే ప్రచారం గట్టిగా సాగుతూ ఉంది. ఎంచేతంటే నెహ్రూ గారు యాక్చువల్లీ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు కూడా, అనేక సార్లు శాసనసభ్యులుగా గెలిచాడు. యాక్చువల్లీ మొన్న జరిగినటువంటి ఈ మంత్రివర్గ విస్తరణలో ఇతనికి స్థానం ఇవ్వాలి, కాకపోతే ఇతను ఇవ్వలేదు. దీంతో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఇతనికి టీటీడీ బోర్డు డైరెక్టర్గా పదవి ఇవ్వడం జరిగింది. ఆ పదవి ఇతనికి సాటిస్ఫాక్షన్గా లేదు. అనేక సార్లు మొన్న జరిగినటువంటి మినీ మహానాడులో కూడా పార్టీ అధిష్టానం మీద ఇతను నిప్పులు చెరిగిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఈ నవీన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ అబ్బాయి కాకినాడ పార్లమెంటు స్థానం కూడా ఆశించాడు, అది కూడా ఇవ్వలేదు. ప్రజెంట్ ఇతను కాకినాడ పార్లమెంటుకి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాడు ఇతను నవీన్ గారు. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని బాబు గారు ఏం చేస్తారంటే నవీన్కి ఎప్పుడైతే పిఠాపురంలో ఇన్ఛార్జిగా ఇచ్చారో తండ్రి అయినటువంటి నెహ్రూ ఆటోమేటిక్గా శాంతిస్తారు, పార్టీకి కష్టపడి పనిచేస్తారు. కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా కాబట్టి మన పార్టీ కూడా మంచి రేటింగ్ వస్తుందని చెప్పేసి అన్ని విధాలు కూడా ఆలోచించి నవీన్ ఇక్కడ పెట్టే ఆలోచన అతను చేస్తామన్నాడు. ఎంచేతంటే వర్మ క్షత్రియ సామాజిక వర్గం, వర్మకి జనరల్గా పార్టీ బలం, వ్యక్తిగత బలం చాలా తక్కువ. అంటే మీరు ఒక ప్రశ్న వేయచ్చు, వ్యక్తిగత బలం తక్కువ అయితే 2014లో ఇండిపెండెంట్గా ఎలా గెలిచాడని చెప్పేసి. 2014లో వర్మ ఇండిపెండెంట్గా గెలిచాడంటే ఇప్పుడు ఉన్నటువంటి జనసేన కార్యకర్తలే అప్పుడు గెలిపించారు, వీళ్లే అప్పుడు గెలిపించారు. మరి ఇప్పుడు వాళ్ళు ఎవరూ లేరు. టోటల్గా పబ్లిక్లో కూడా వర్మ జీరో అయినట్టే లెక్క. సో విషయం చివరికి వచ్చేస్తే వర్మ అయితే ఊరుకోడు, ఊరుకోక చేసింది ఏమీ లేదు, అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇతను డెఫినెట్గా వైసీపీలోకి వెళ్తాడు. వైసీపీ నుంచి అక్కడ మళ్ళీ మీడియా ద్వారా ఇక్కడ జరిగిన చేష్టలు కూడా డెఫినెట్గా చెప్తాడు. ఏది ఏమైనా మరి ఇది జనసేనాని ఎఫెక్ట్, నేను తమ్ముళ్ళు పెట్టాను కదా, ఇది డెఫినెట్గా జనసేనాని ఎఫెక్ట్ ఇలాగే ఉంటుంది. ఎంచేతంటే చాలా చోట్ల తెలియట్లేదు, బాబు గారు వేరు, పవన్ కళ్యాణ్ వేరు, లేదా బీజేపీ వేరు అని చెప్పేసి విడిపోయి విభజించి పాలించే పరిస్థితి వచ్చేసింది. మిత్ర బంధాన్ని వాళ్ళు కలిసిమెలిసి బాగానే ఉంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా. కానీ లోకల్గా వచ్చేసరికి జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, లేకపోతే బీజేపీ వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటే ఇక్కడ ఎవరు ఊరుకునే పరిస్థితులు లేరు. మిత్ర బంధం, మిత్ర దాని పొత్తు ధర్మం అనేది కూడా ఖచ్చితంగా పాటించేస్తుంది, ప్రతి కార్యకర్త కూడా పాటించేస్తుంది. టీడీపీ ఎమ్మెల్యే అయితే జనసేన వాళ్ళకి హెల్ప్ చేయాలి, జనసేన ఎమ్మెల్యే అయితే టీడీపీ వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఆ విధంగా కలిసిమెలిసి పోవాలి. దీనికి ఇండికేషను పిఠాపురం నియోజకవర్గం నుంచి స్టార్ట్ అవుతుంది. డెఫినెట్గా వారం మీద యాక్షన్ ఉంటుంది. Thank you.